Hello guys, welcome back to Mister three G vlogs. మరొక వీడియోలో మీ అందరికీ స్వాగతం సుస్వాగతం. నా పేరు త్రినాథ్, నేను ఇండియన్ రైల్వేలో టెక్నీషియన్గా వర్క్ చేస్తూ ఉన్నాను. గైస్, answer key వచ్చిన తర్వాత యాభై మార్కులు వచ్చిన వాళ్ళు టెన్షన్లో ఉన్నారో లేదో నేను చెప్పలేను, కానీ ఎనభై మార్కులు వచ్చిన వాళ్ళు మాత్రం ఖచ్చితంగా టెన్షన్లో అయితే ఉన్నారు. ఎందుకంటే గైస్, ఈ rrb group D జాబ్లో ఏంటంటే ఎనభై మార్కులు వచ్చినా సరే జాబ్ వస్తుంది అని చెప్పలేం, గ్యారంటీ లేదు. ఎందుకంటే ఇప్పుడు అసలైన ఎగ్జామ్ అనేది ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్, రన్నింగ్ అన్నమాట. ఇప్పుడు ఈ ఎనభై మార్కులు వచ్చిన వాళ్ళు సంతోషపడాలా లేక టెన్ ఏంటి టెన్షన్ పడాలా అనేది ఆలోచించుకోలేకపోతున్నారు. ఎందుకంటే రన్నింగ్ ఉంది కాబట్టి, అమ్మో నేను ఇన్ని మార్కులు తెచ్చి పాస్ అయ్యాను, రన్నింగ్ క్లియర్ చేయలేకపోతే ఎలా అని ఒక టెన్షన్లో మాత్రం ఉంటారు ఖచ్చితంగా. ఓకేనా? సో ఓకే, నేను రన్నింగ్ టిప్స్ కూడా చెబుతాను, అది నెక్స్ట్ వీడియోలో, టెన్షన్ పడకండి. ముందైతే మనం నార్మలైజేషన్ సిస్టమ్ గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ఓకేనా? ఈ వీడియో వచ్చేసి rrb group D రెండు వేల ఇరవై ఐదు ఇరవై నాలుగు నోటిఫికేషన్ నంబర్ వచ్చేసి zero eight oblique twenty twenty four. Okay, ఈ నార్మలైజేషన్ సిస్టంలో ఏంటంటే గైస్, చాలా మందికి మార్కులు కలుస్తాయి. ఓకేనా? చాలా మందికి అంటే ఒకవేళ పేపర్ హార్డ్గా ఉంటే గనక మార్కులు కలిసే అవకాశం ఇక్కడ చాలా ఉంది. ఓకేనా? ఇది మీరు గుర్తుపెట్టుకోండి. ఓకే, ఇప్పుడు మీరు చూసింది answer key. ఇప్పుడు ఏదైతే వచ్చిందో అది రిజల్ట్ కాదు. ఓకేనా? ఇది వచ్చేసి answer key అన్నమాట. ఈ ఆన్సర్ కీలో మీరు నెగిటివ్ పోను, ఓకేనా, మీరు రా స్కోర్ ఏంటి అనేది చూపిస్తుంది. ఓకేనా? అండ్ అలాగే ఏమైనా క్వశ్చన్స్ మీరు కరెక్ట్ పెట్టి కూడా అవి తప్పు అయితే కనుక అబ్జెక్షన్ చేయడం కోసం ఒక త్రీ డేస్ అయితే మీకు టైం కూడా ఇస్తారన్నమాట. ఓకేనా? సో ఈ కట్ ఆఫ్ పీఈటీ కోసం ఏదైతే కట్ ఆఫ్ ఉందో అది రా స్కోర్ని బేస్ చేసుకుని తీయరు. నార్మలైజేషన్ తర్వాత వచ్చిన మార్క్స్ని బేస్ చేసుకుని కట్ ఆఫ్ తీస్తారు. దేనికోసం? పీఈటీ కోసం. ఇది మీరు ఇది మీకు తెలియాలి. ఓకేనా? ఓకే, మరి నార్మలైజేషన్లో మార్క్స్ ఎలా యాడ్ అవుతాయన్నా అని చాలా మందికి తెలియదు. ఓకేనా? ఆల్రెడీ నేను వీడియో చేశాను క్లియర్ కట్గా, ప్రతి ఏఎల్పికి కూడా చేశాను, ఎన్టీపీసీకి చేశాను, అలాగే టెక్నీషియన్కి చేశాను, గ్రూప్ డికి కూడా చేశాను. బట్ మళ్ళీ మరొకసారి ఓకేనా మీ అందరి కోసం చూడండి గైస్, మనందరికీ తెలిసిందే త్రీ షిఫ్ట్లో అయ్యాయి exams, shift one, shift two, shift shift three అన్నమాట. సో ఉదాహరణకి షిఫ్ట్ వన్ వచ్చేసి ఆ రోజు ఒక రోజు, ఇది డే వన్ డే ఎగ్జాంపుల్గా చెప్తున్నాను, day one. Okay, so shift one వచ్చేసి ఈజీగా వచ్చింది అనుకుందాం పేపర్. ఓకేనా? సో అందరిది యావరేజ్ స్కోర్ వచ్చేసి ఒక డెబ్బై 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 వస్తుంది, యావరేజ్గా స్కోరు డెబ్బై వస్తుంది అనుకుందాం. ఓకేనా? అండ్ అలాగే షిఫ్ట్ టూలో మోడరేట్గా వచ్చింది అనుకుందాం, యావరేజ్ స్కోర్ వచ్చేసి అరవై మార్కులు వస్తున్నాయి అనుకుందాం ఒక క్యాండిడేట్కి. అలాగే షిఫ్ట్ త్రీ పేపర్ హార్డ్గా వచ్చింది, యాభై మార్కులు యావరేజ్గా వస్తున్నాయి అనుకుందాం. అంటే టాప్ హైయెస్ట్ టాప్ వచ్చేసి యాభై మార్కులు, షిఫ్ట్ టూలో హైయెస్ట్ టాప్ వచ్చేసి అరవై మార్కులు, షిఫ్ట్ వన్లో హైయెస్ట్ టాప్ వచ్చేసి డెబ్బై మార్కులు అనుకుందాం. ఓకేనా?
ఇవి వచ్చేసి మీకు రా రా మార్క్స్ అన్నమాట. ఓకే, సో ఆఫ్టర్ నార్మలైజేషన్ తర్వాత ఏమవుతుందంటే గనక ఈ హార్డ్గా వచ్చిన పేపర్ వాళ్ళకి ఖచ్చితంగా మార్కులు కలుస్తాయండి. అది ఎలా అంటే చూడండి, ఈజీ షిఫ్ట్లో డెబ్బై మార్కులు ఎవరికైతే వచ్చి ఉంటాయో హార్డ్ షిఫ్ట్లో యాభై మార్కులు వచ్చిన వాళ్ళకి ఈక్వల్ అన్నమాట వాళ్ళు. ఓకేనా? సో ఎందుకు కలుపుతారు అంటే గనక ఈ నార్మలైజేషన్ మెథడ్ అంతే. ఈ నార్మలైజేషన్ సిస్టమ్ మెథడ్ ఏదైతే ఉందో అది మనం మిస్టర్ railway life టెలిగ్రామ్ గ్రూప్లో ఆ ఫార్ములా అనేది నేను షేర్ చేశాను, మీరు అక్కడి నుంచి చూసుకోవచ్చు. ఓకేనా? సో ఆఫ్టర్ నార్మలైజేషన్ తర్వాత ఈజీగా వచ్చిన ఈ డెబ్బై మార్కులు అతనికి మార్కులు కల కలవు. ఓకేనా? తప్పకుండా మార్కులు కలవు. అండ్ అలాగే మోడరేట్లో వాళ్ళకి కూడా మార్కులు కలవు, కానీ కొన్ని కొన్నిసార్లు ఒక రెండు మార్కుల వరకు కలొచ్చు. ఓకేనా? ఒక రెండు మార్కుల వరకు కలొచ్చు. But hard paper hard shift వాళ్ళకి మాత్రం ఖచ్చితంగా మార్క్స్ అనేవి యాడ్ అవుతాయి. ఎవరికి ఈజీ షిఫ్ట్లో ఎవరికైతే టాప్ మార్క్స్ వచ్చాయో యావరేజ్ టాప్ మార్క్స్తో ఈక్వల్ చేస్తారనమాట. ఇక్కడ నేను డెబ్బై వేశాను, ఒకవేళ ఎనభై వస్తే కనుక ఎనభై మార్కులతో వీళ్ళకి యాభై మార్కులు వచ్చిన వాళ్ళకి ఈక్వల్ చేస్తారు. ఓకేనా? అది రూల్ అంతే, దానికి మనం ఏమి అనలేము. ఆల్రెడీ టెక్నీషియన్లో ప్రూవ్ అయ్యింది, ఇది నేను చూపించాను మీకు. నలభై మార్కులు వచ్చిన ఒక టెక్నీషియన్ టెక్నీషియన్ జాబ్ సాధించారు. ఓకేనా? సో అది ఆల్రెడీ ఒక వీడియో చేసి పెట్టాను, చూడకుంటే చూడండి. సో ఈజీ హార్డ్ షిఫ్ట్లో యాభై మార్కులు వచ్చిన వాళ్ళు ఈ డెబ్బై మార్కులతో ఈక్వల్ అన్నమాట. ఈ డెబ్బై మార్కులు వచ్చిన వాళ్ళతో సమానం. ఓకేనా? ఈ డెబ్బై మార్కులు వచ్చిన వాళ్ళు సెలెక్ట్ అవుతారు, ఈ యాభై మార్కులు వచ్చిన వాళ్ళు కూడా సెలెక్ట్ అవుతారు. ఎందుకంటే ఈ యాభై మార్కులు ఈ డెబ్బై మార్కులకి ఈక్వల్ చేసేస్తారు అన్నమాట. ఓకేనా? అంటే నార్మలైజేషన్లో హార్డ్ షిఫ్ట్ వాళ్ళకి ఇరవై మార్కులు కలవచ్చు. అంటే ఖచ్చితంగా ఇరవై అనే చెప్పలేను నేను. ఇక్కడ యాభై ఐదు ఉన్నాయనుకోండి, ఓకేనా, ఎన్ని కలు కలుపుతారు, పదిహేను కలుపుతారు అలా అన్నమాట. ఓకేనా? సో ఇక్కడ యాభై ఉన్నాయి కాబట్టి డెబ్బై మార్కులతో ఈక్వల్ చేయడం కోసం ట్వంటీ మార్క్స్ అయితే యాడ్ యాడ్ అయిపోతాయి ఆటోమేటిక్గా. ఆ సిస్టమే అంతే, ఆ ఫార్ములే అంతే అన్నమాట. ఓకేనా? సో ఇది ఇప్పుడు ఏంటంటే గైస్ చూడండి, ఆఫ్టర్ నార్మలైజేషన్ తర్వాత యాభై మార్కులు వచ్చిన వాళ్ళు పీఈటీ కోసం సెలెక్ట్ అయిపోవచ్చు. అండ్ కొన్ని కొన్నిసార్లు ఏం జరుగుతుంది అంటే డెబ్బై మార్కులు వచ్చి కూడా పీఈటీ కోసం సెలెక్ట్ కాకపోవచ్చు. చాలాసార్లు ఇలా జరిగింది. ఎందుకంటే యుఆర్ వాళ్ళు ఈ ఈ ఈ మిస్టేక్ ఎవరికి జరుగుతుంది ఎక్కువ అంటే you're unreserved candidates ఎవరైతే ఉన్నారో వాళ్ళకే అన్యాయం జరుగుతుంది. ఓకేనా? డెబ్బై మార్కులు వచ్చి కూడా you're candidate PET కోసం సెలెక్ట్ అవ్వకపోవచ్చు. ఓకేనా? ఎందుకంటే ఉదాహరణకి U R cut off after normalization తర్వాత డెబ్బై ఒకటి ఉంది అనుకుందాం. U R cut off after normalization తర్వాత డెబ్బై ఒకటి ఉంది అనుకుందాం, లేదా డెబ్బై రెండు ఉంది అనుకుందాం. సో ఈ డెబ్బై మార్కులు వచ్చిన వాళ్ళు సెలెక్ట్ అవ్వరు పీఈటీ కోసం.
అర్థమవుతుంది కదా. సో అది కొన్ని కొన్ని సార్లు కొన్ని కొన్ని సార్లు ఏంటి చాలా సార్లు ఇలా జరిగింది, నా కళ్ళ ముందే జరిగింది, నేను నేను చూశాను. ఓకేనా. సో ఇదన్నమాట, ఇది మీరు గుర్తుపెట్టుకోండి. సో డెబ్బై మార్కులు వచ్చాయి కదా అని, అందుకే స్టార్టింగ్లోనే చెప్పాను కదా జాబ్ వస్తుంది అని గ్యారంటీ ఏమీ లేదు. అసలు కదా ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్లో కలుస్తుంది. అండ్ అలాగే నార్మలైజేషన్లో కూడా అన్యాయం జరుగుతుంది అన్నమాట చాలా మందికి. అదంతే, ఆ ఫార్ములా అంత, దాని గురించి మనం ఏం చేయలేము. ఓకేనా. సో ఇదన్నమాట. అది నార్మలైజేషన్ సిస్టమ్ ఎప్పుడు ఎత్తే ఎత్తేయగలుగుతారు అంటే గనక ఒక రోజులో ఒక ఎగ్జామ్ మాత్రమే జరిగితే గనక అవుతుంది. ఒక రోజులో మూడు షిఫ్ట్లు జరిగితే మాత్రం నార్మలైజేషన్ సిస్టమ్ అనేది ఆ ఫార్ములా అనేది రూల్ అనేది యాడ్ చేస్తారు, దానికి మనం ఏం చేయలేము. ఓకేనా. సో నెక్స్ట్ అసలు కదా పీఈటీలో లెక్కలు మారిపోతాయి. ఓకేనా. ఎందుకంటే ఎనభై మార్కులు వచ్చిన వాళ్ళు సెలెక్ట్ అవ్వకపోతే, అంటే రన్నింగ్ క్లియర్ చేయలేకపోతే, అర్థమవుతుంది కదా, ఎనభై మార్కులు వచ్చిన వాళ్ళు రన్నింగ్ క్లియర్ చేయలేకపోతే, చాలామంది ఉంటారు క్లియర్ చేయలేరు. ఓకేనా. మ్యాక్సిమం చేసేవచ్చు, బట్ చాలామంది చేయలేరు. సో అలాంటప్పుడు కట్ ఆఫ్కి దగ్గరగా ఉన్న వాళ్ళు చూడండి, ఉదాహరణకి ఇప్పుడు యాభై ఐదు నుంచి డెబ్బై ఐదు వరకు కట్ ఆఫ్ ఉంది అనుకుందాం. ఈ కట్ ఆఫ్ దగ్గరలో ఉన్న వాళ్ళు యాభై ఐదు మార్కులు అంటే యాభై ఐదుకి యాభై ఐదు వచ్చిన వాళ్ళు, ఓకేనా, కట్ ఆఫ్ దగ్గరలో ఉన్న వాళ్ళు రేపు పీఈటీ కనుక క్లియర్ చేస్తే వాళ్ళకి జాబ్ వచ్చే ఫైనల్ లిస్ట్లో వాళ్ళ పేరు ఉండే అవకాశం ఉంటుంది. ఎందుకంటే చాలామంది చాలామంది పీఈటీలో క్లియర్ చేయలేకపోతారు పీఈటీ అనేది. ఓకేనా. సో ఇదన్నమాట. సో అందుకే నేను మాటి మాటికి చెప్తుంటాను. ఓకేనా. అసలు కథ పీఈటీలో మాత్రమే ఉంది. ఇది group D technician ALP కాదు, group D హార్డ్గా ఎక్కడ అనిపిస్తుంది, అసలు కథ అసలు భయం ఎక్కడ స్టార్ట్ అవుతుంది అంటే కనుక ఈ రన్నింగ్ రన్నింగ్లోనే తెలుస్తుంది అన్నమాట. ఎందుకంటే చాలామంది రన్నింగ్ అనేది క్లియర్ చేయలేకపోతారు. చాలామంది మ్యాక్సిమం ఒక వంద మందికి ఒకేసారి పరిగెట్టిస్తే కనుక అందులో కనీసం ఒక ముప్పై మంది మాత్రమే క్లియర్ చేయగలుగుతుంటారు. డెబ్బై మంది ఇలానే వెనకపడిపోతుంటారు అన్నమాట. ఓకేనా. సో ఆ డెబ్బై మందిలో ఎక్కువ మార్కులు వచ్చిన వాళ్ళు కూడా ఉండొచ్చు, తక్కువ మార్కులు వచ్చిన వాళ్ళు కూడా ఉండొచ్చు అన్నమాట. సో అలా అన్నమాట, ఇలా జరుగుతుంది. మ్యాక్సిమం నేను నా ఎక్స్పీరియన్స్తో చెప్తూ ఉన్నాను, ఇలానే జరుగుతుంది. అందుకే ఎప్పుడు పీఈటీకి ఒకరి ఒక ఒక పోస్ట్ వెనకాల ముగ్గురిని పిలుస్తారన్నమాట. ఇది ఫస్ట్ నుంచి వస్తున్న రూల్. ఎందుకంటే వాళ్ళకి తెలుసు కనీసం ఒకటి ఒక పోస్ట్ వెనకాల ముగ్గురు తీసి పిలుస్తున్నామంటే ఇద్దరు ఖచ్చితంగా క్లియర్ చేయలేరు అనే దీంతోనే తీస్తారు. బట్ అలా కాకుండా మ్యాక్సిమము ఒక ఇంకా ఎక్స్ట్రాగా ఒక ఫైవ్ పర్సెంటేజ్ మంది ఎక్స్ట్రాగా రన్నింగ్ క్లియర్ చేస్తారన్నమాట. ఫైవ్ పర్సెంటేజ్ మంది వాళ్ళు ఎప్పుడు కట్ అయిపోతారు అంటే కనుక అదే ఫైనల్ లిస్ట్లో. ఒకవేళ వాళ్ళు, నేను చెప్పాను కదా ఇక్కడ ఏంటి తక్కువ ఫిఫ్టీ ఫైవ్ మార్క్స్, ఇక్కడ ఫిఫ్టీ కట్ ఆఫ్కి దగ్గరలో ఉన్న వాళ్ళందరూ రన్నింగ్ క్లియర్ చేస్తే కనుక కొన్ని కొన్నిసార్లు వాళ్ళు కూడా ఫైనల్ మెరిట్ లిస్ట్లో ఏంటంటే బయటికి వచ్చేవచ్చు. అంటే ఒకవేళ ఈ ఫైవ్ పర్సెంట్ క్లియర్ చేసిన వాళ్ళలో ఉంటే కనుక ఇదన్నమాట, ఇలా జరుగుతుంది.
ఓకేనా? సో ఇదంతా గుర్తుపెట్టుకోండి. ఓకే, సో నేను చెప్పేది ఏంటంటే ఎవరైతే సేఫ్ స్కోర్లో ఉన్నారో, నేను చెప్పిన మార్క్స్ డెబ్బై ఇందులో ఉన్నారు కదా, వాళ్ళు ఇప్పటి నుంచే రన్నింగ్ ప్రాక్టీస్ అనేది చేయండి. ఓకే, సో నేను రన్నింగ్ ప్రాక్టీస్ ఎలా చేయాలి అనేది క్లియర్ కట్గా ఒక వీడియో చేస్తాను, ఇదంతా అయిపోనివ్వండి. లేదా ఫైనల్ రిజల్ట్ వచ్చిన తర్వాత నేను రన్నింగ్ ప్రాక్టీస్ ఎలా చేయాలో అనేది వీడియో చేస్తాను. ఓకేనా? సో ఓకే, మరి రిజల్ట్ ఎప్పుడు వస్తుందన్న అంటే కనీసం ఫార్టీ ఫైవ్ డేస్ తగులుతుంది. ఓకేనా? ఫార్టీ ఫైవ్ డేస్ తర్వాతే రిజల్ట్ అనేది వస్తుంది. ఓకేనా? ఆన్సర్కి త్రీ ఫోర్ డేస్లో వచ్చేస్తుంది, అది అందరికీ మనకు తెలిసిన విషయమే. బట్ రిజల్ట్ రావటంలో మాత్రం ఫార్టీ ఫైవ్ డేస్, కొన్ని రోజులు సిక్స్టీ డేస్, లేదా కొన్నిసార్లు నైంటీ డేస్ కూడా పట్టొచ్చు. ఓకేనా? ఇలా ఉంటుంది. ఓకే, సో ఇది గైస్, మరి ఎవరైతే సేఫ్ జోన్లో ఉన్నారో అంటే డెబ్బైకి పైన మార్కులు వస్తున్నాయో వాళ్ళు రేపటి నుంచే ఈ రన్నింగ్కి ప్రాక్టీస్ మొదలు పెట్టేయండి అబ్బా. ఓకేనా? సో ఇది అంటే నేను రన్నింగ్ క్లియర్ చేయలేము అని టెన్షన్లో ఉంటారు కొంతమంది చూడు, అలాంటి వాళ్ళందరికీ నేను చెప్తున్నాను. సో రన్నింగ్ ప్రాక్టీస్ అనేది రేపటి మార్నింగ్ నుంచే స్టార్ట్ చేసేయండి. ఓకేనా? సో అది ఓకే గైస్, మరి ఉంటాను నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు, బాయ్, జై హింద్.